హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఏం చేస్తున్నాను చూస్తున్నారు కదా, మీరు చూసిందే బియ్యం అయితే మొత్తం చెరుక్కుంటున్నానండి. ఊరికే ప్రతిరోజు వెళ్ళి బియ్యాన్ని తెచ్చుకొని చెరగడము పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. అలాగే చెరగకుండా కడిగినాం అనుకోండి, 3-4 టైమ్స్ అలా కడగడం అయిపోతుంది. అట్లా బియ్యం అన్నిసార్లు కడిగితే అందులో ఉండే ఇంకా పోషకాలు ఏముంటాయండి, మొత్తం పోతాయి కదా ఎక్కువ సార్లు కడిగితే. సో అందుకే ఒకే రోజు బియ్యం అన్నీ కూడా నాకు కావాల్సినన్ని చెరిగి ఒక స్టీల్ డబ్బాలో పోసి పెట్టుకుంటాను. ఇంకా నా ఒక 15 డేస్, దాదాపు 20 డేస్ వరకు కూడా వస్తాయి. ఇట్లా ఒకే రోజు ఖాళీ టైంలో చేసి పెట్టుకున్నామంటే మనం ఒక 15 డేస్ రోజు ప్రతిరోజు చెరుక్కోవాల్సిన అవసరం ఉండదు. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు అనేవి మనకు టైం సేవ్ చేస్తూ ఉంటాయి. అండ్ మీకు ఒక ఫన్నీ విషయం చెప్తా. నాకు మా ఆయనకి రోజు గొడవ వచ్చేది బనియన్ల దగ్గర. రోజు అడుగుతుంటాడు, నా బనియన్లు ఏవి, నా బనియన్లు ఏవి అని. ఆయనకు దొరకవు. ఒకటి రెండు పిండకుండా వాషింగ్ మిషన్లో బట్టలు అయ్యేంత వరకు ఆపేస్తూ ఉంటాను కదా, అలాంటప్పుడు ఇంకా బనియన్స్ వేసుకోవడానికి ఉండవు. సో ఇదే ఒక పెద్ద సర్ప్రైజ్ లెక్క 3 బనియన్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి అమెజాన్లో. ఇంకా బయటికి వెళ్ళి కొనుక్కురావాలంటే చాలా దూరం ఉంటాయి షాప్స్, మేము ఉండే ఇంటికి వెళ్ళలేను. పాపతో వెళ్ళి కొనుక్కురావాలంటే చాలా దూరం నడవాలి, నా వల్ల కాదు. సో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, బాగానే ఉన్నవి, పర్లేదు. ఇంకా ఫైనల్గా ఇది ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిన మా ఆయనకి. అండ్ అలాగే ఈరోజు ఒక స్వీట్ ట్రై చేశానండి. ఈ స్వీట్ మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే నాది రిహాస్ కిచెన్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందులోకి వెళ్ళి చూడొచ్చు. ఇది ఈజీ రెసిపీ అండి, రవ్వతో చేశాను. అది చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం మా హస్బెండ్ అయితే ఎన్ని చేసినా కూడా తింటూనే ఉన్నాడు. నాకు చాలా నచ్చింది. ఇంట్లో మనం చేసిన ఏ రెసిపీ అయినా ఇంట్లో వాళ్ళు ఇష్టపడి తింటే మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. నాకు అలా సాటిస్ఫాక్షన్గా ఉంది ఈ రెసిపీ అయితే. వంకలు పెట్టడంలో మా హస్బెండ్ ఫస్ట్ అని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఏ పని చేసినా కూడా ఏదో ఒక వంక పెడుతూ ఉంటాడు, సమ్టైమ్స్ మెచ్చుకుంటాడు. అట్లా వంకలు పెట్టిన వాళ్ళు ఒకసారి మెచ్చుకున్నారంటే మనకు తెలియని ఫీలింగ్ ఉంటుంది కదా, హ్యాపీ ఫీలింగ్. సో నాకు అట్లా అనిపించింది. ఇది అండి ఈరోజు వ్లాగ్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Next వీడియోలో కలుసుకుందాం.